సంచులు ముంగటేసుకొని ఏమో చూస్తున్నావు? నడు గైలు దులుపో, ముండ కొడుక నాకు అందుతాయా?
నీ అవ్వ, బయట నేనే పని చేయాలి, ఇంట్లో నేనే పని చేయాలి. ఇంట్లో పని నువ్వు చూసుకుంటే ఏమవుతుందా?
ఏంది ఇంట్లో నువ్వే పని చేస్తున్నావు, బయట నువ్వే పని చేస్తున్నావా? ముత్తమంతా పని చేసి ఎంతో పని చేసినట్టు ఊరంతా చెప్పుకుంటా వస్తున్నావు. మరి అట్ట అంటే నేను నేగిలి వరంగల్ వేసి అలుకూత చల్లి బట్ట బట్ట విండి సాయలు పెట్టి బువ్వలు కూరలండి నీ దినాలకు దింపుడు వాళ్ళకి పెడితే బర్రె తిన్నట్టు తిని ఒక బల్ల మీద అంటున్నావు. ముండ కొడుక నేను గిట్టే ఎత్తి పడతానా? నడు బూజు దులుపుతావా లేకపోతే ఇంతకు తీసుకుపోయి అటు ఇటు తలుపు తీసి దిమ్మడి దమ్మడ గుద్దన్నా? నడు ఆ సంచులు తీసాడు వారై ఏమో ఏమిటి కక్కరకు వచ్చినట్టుగా సంచులు చీకిపోయిన సంచులు బట్టి ముంగటేసుకున్నావు.
ఎవ నీతో ఇప్పుడు కట్టమే ఉన్నదే, దులుపుతా తీయగా.
ఏంది నాతోటి నెగ్గుడు కట్ట ఉందా? ఒక్కొక్క పెండ్రమ్మగను చూడుపో, ఓటంటే ఓటి చెరో పని చేసుకొని బతుకుతారు. ముండకొడుక నేనే నీతోటి ఏగించుకుంటా అత్తన్నా. నా జాగాలో ఇంకో ఇంకో ఆడది ఉన్నట్టయితే తెల్లారే నీకు.